సమాజ మార్పు కోసం ఏ ఏ దారుల్లో నడిచిపోయింది, ఈ విషయాలు మనతో కామ్రేడ్ మిడ్కో తండ్రి కామ్రేడ్ సోమయ్య గారు మనతో పంచుకుంటా పంచుకుంటారు.
మిడ్కో సంస్కరణ సభ వక్తలుగా చేసినటువంటి వక్తలు మరియు సాహిత్యాభి అభిమానులు, అందులో మిడ్కో సాహిత్యాభిమానులు, నేను సాహిత్య ఉద్యమం గురించి చెప్పడం అనవసరం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకంటే ఇక్కడ ఆమె సాహిత్యాన్ని తెలిసిన వాళ్ళు, చదివిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఆ పార్శ్వాన్ని వదిలిపెట్టి విప్లవోద్యమంలో ఆమె పాత్ర, ఆమె ఆచరణ, ఆమె సేవ, ఆమె త్యాగం, ఇవన్నీ నేను ఈ మధ్యన వింటున్నా, చదువుతున్నా వాటి గురించి చెప్పడం మాత్రమే సరిపోతుంది. ఇక ప్రధానంగా ఆమె మరణ వార్తకు సంబంధించి ఆమె ఒంటరిగా ఉన్నటువంటి మహిళను దారుణంగా హత్య చేశారు. ఇది మాత్రం బాధాకరమైనటువంటి విషయంగా నేను స్పందించిన. ఎందుకంటే దళంలో కానీ కొంతమంది ఇతర సభ్యులతో కానీ కలిసి పోరాటం చేసి పోరాటంలో ఒరిగితే సరే ఘనంగా ఉండేదేమో, కానీ వీళ్ళు చాటుగా మోసంగా మోసం చేసి చంపినటువంటి ఆ విషయాన్నే నాకెందుకు అది వెలితిగా దాన్ని జీర్ణించుకోలేని సమస్యగా, ఆమె విప్లవకారిణిగా ఉండి విప్లవకారిణిగా ప్రదర్శన అక్కడ లేదు కదా అనేది నాలో ఉన్నటువంటి సంశయం. ఇకపోతే ఈ మధ్యన కామ్రేడ్ లక్ష్మి ఇంతకుముందు మాట్లాడుతూ చివరిగా మా తల్లిదండ్రులకు, మిడ్కో తల్లిదండ్రులకు వందనాలు అనేటువంటి మాటను వాడడం వల్ల నిజంగా మిడ్కో వల్ల మేమంతా గౌరవనీయులమైనమా అనేటువంటి స్పృహ నాకు కలిగింది. దీంతో పాటుగా ఇంతకుముందు ఒక మిత్రుడు ఫోన్ చేసి ఫోన్ ద్వారా, అయ్యో మీరు మిడ్కో తండ్రినా, మీతో మాట్లాడడం అదృష్టంగా నాకు తగిలింది, దీన్ని ఎంతో నేను ఉదాత్తంగా అదృష్టంగా భావిస్తున్నా అనే మాట మాట్లాడారు. కాబట్టి నిజంగా మిడ్కో జననం వల్ల మేము ధన్యులమైనామా లేకపోతే గౌరవపాత్రులమైనామా అని గర్వంగా కూడా అనిపిస్తుంటూ, మాకున్నటువంటి గర్భశోకం ఎంత కలిగినప్పటికీ ఈ ఈ పరిణామాల వల్ల, ఈ జరుగుతున్న చర్చల వల్ల, వింటున్నటువంటి మాటల వల్ల నిజంగా నేను మేము తల్లిదండ్రులము ధన్యులమైనాము అనేటువంటి భావం. ఆమెను కన్నందుకు, ఆమెను పెంచినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇకపోతే ఇక ఆమె గురించి మీరు ఆమె సాహిత్యం గురించి మాట్లాడమని అన్నారు, కానీ సాహిత్యం గురించి నాకు ఎక్కడ అంటే మొదట ఆమెకు ఒకటి రెండు కథలు బావు కథ రాసేదానికంటే ముందే నేను ఆమెకు ఒక ఆహ్వానం పత్రిక కొనిచ్చిన. ఆ పత్రిక ఆమెను ఆమె తిరుపతి ప్రయాణంలో ఉండగా ఆ పత్రిక మ్యాగ ఏదైనా మ్యాగజైన్ కొని బాపు అంటే ఆహ్వానం పత్రిక కొనిచ్చిన. అక్కడనే ఆ పత్రికలనే తిరిగి మళ్ళీ రెండో వచ్చే సంపుటిలో ఆమె కథ వచ్చింది. అయితే ఆ విధంగా ఆమె రాసినటువంటి కథల మీద నేను కూడా ఆసక్తి పెంచుకొని ప్రతి కథను ఏ నెలలో ఏ పేపర్లో ఏ కథ వచ్చింది అనేది నేను పూర్తిగా చదివి ఆస్వాదించేవాడిని. నా బిడ్డ ఒక చెయ్యి తిరిగినటువంటి రచయిత్రిగా మారుతున్నదని గర్వపడుతున్నాను.
ఆమెతో మాకున్న అనుబంధం అంటే మాకు ఆమె ఒకటే బిడ్డ, చాలా ఎంతో గౌరవంగా ఎంతో ప్రేమగా పెంచుకున్నాము. అందులో కోరిక ఏది కోరుకున్నా ఇచ్చేటువంటి వాళ్ళము. ఆమెను ఎప్పుడు మేము ఏ రకమైనటువంటి బాధ పెట్టలేదు. కాకపోతే ఆమె వైవాహిక వ్యవస్థలోనే కొన్ని బాధలు జరిగినాయి. అందు ముందు ముందుగా ఆమెకు వివాహం చేసి ఆమెను ఒప్పించి వివాహం చేసినటువంటి తప్పిదం నన్ను ఇప్పటికీ కొలిచివేస్తుంటుంది. ఆ తర్వాత ఆమె ఆమె ఎన్నుకున్నటువంటి వివాహ వ్యవస్థలు కూడా సక్రమంగా జరగక అవి కూడా మధ్యలోనే అంతరాయాలు అనర్థాలు జరగడం అది ఆమెకున్నటువంటి దురదృష్టము. ఆమెను వెన్నాడుతూ ఉన్న ఉండే ఇటువంటి బాధలు ఉన్నప్పటికీ ఆమె ఉద్యోగ విప్లవోద్యమంలో చురుకుగా పాల్గొని తన వ్యక్తిగత బాధలను అన్నిటిని మర్చిపోయి విప్లవమే తన యొక్క జీవితాశయం అని ఆ మార్గంలోనే ఆమె ప-, పయనించింది. ఆ మార్గంలోనే ఆమె అమరురాలయ్యింది. ఇకపోతే ఆమె గురించి చెప్పాలంటే ఇక ఆమె విప్లవంలో జరిగినటువంటి ఆమె సేవలు, ఆమె రచనలు, ఆమె పత్రికలు ఇవన్నీ ప్రధానమైనటువంటి ఆమె భూమిక పత్రికా రంగంలో, సాహిత్య రంగంలో ఉన్నది అని చెప్తే ఉంటున్నటువంటి విషయం. వీటన్నిటిని కూడా ఆమె అధిగమించి తనకు చిన్న అనారోగ్య సమస్య అంటే కేవలం బలహీనంగా ఉండేది అంతే. కానీ ఆ అనారోగ్య సమస్య ఉన్నప్పుడు ఆమె ఏ విధంగా అడవిలో సంచరించింది, ఏ విధంగా తన బ్రతుకును వెల్లదీసి విప్లవోద్యమానికి సహాయపడింది అనేదే చాలా విచిత్రంగా అనిపిస్తుంటుంది మాకు. ఇంత బలహీనురాలు ఇన్ని ఇన్ని కథలు, ఇన్ని సాహిత్య విమర్శలు, ఇన్ని వ్యాసాలు రాయగలిగిందా? ఇలా ఇంతకాలము ఇరవై ఒక్క సంవత్సరాలు అరణ్యవాసం చేసుకుంటూ విప్లవోద్యమంలో కొనసాగింది కదా అనేటువంటిది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయంగా తోస్తుంది నాకు. అంతిమంగా మిడ్కోని కన్నందుకు నేను ధన్యుని అని చెప్పుకుంటూ సెలవు.